Khammam Agraharam railway gate వద్ద అండర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని సిపిఐ నగర కార్యదర్శి జానీమియా అన్నారు. ఈ సందర్భంగా అసంపూర్తిగా ఉన్న బ్రిడ్జి పనులను వారు పరిశీలించారు. అధికారుల నిర్లక్ష్యాన్ని తెలుపుతూ నినాదాలు చేశారు. కేంద్రం రైల్వే స్టేషన్లను ఆధునీకరణ చేస్తున్నా పెండింగ్ పనులు చేయలేకపోతుందని వారు ఆరోపించారు. ఖమ్మం నుండి బోనకల్ తదితర ప్రాంతాలకు వెళ్లే వారు ఇబ్బందులు పడుతున్నట్లు చెప్పారు. తక్షణమే పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు.
రైల్వే అండర్ బ్రిడ్జి పనులు వెంటనే ప్రారంభించాలి. దంసాపురం రైల్వే బ్రిడ్జి అండర్ బ్రిడ్జి పనులు వెంటనే జిందాబాద్, నశించాలి కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్, ప్రారంభించాలి దంసాపురం అండర్ బ్రిడ్జి పనులు వెంటనే ప్రారంభించాలి. దంసాపురం అండర్ బ్రిడ్జి పనులు వెంటనే. సిపిఐ జిందాబాద్, జిందాబాద్.
అండర్ రైల్వే బ్రిడ్జి వెంటనే, అండర్ రైల్వే బ్రిడ్జి వైఖరి నశించాల. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాల. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
ప్రారంభించాలి దంసలాపురం రైల్వే గేట్ బ్రిడ్జిని వెంటనే. దంసలాపురం రైల్వే బ్రిడ్జిని వెంటనే. నిరుపయోగంగా ఉన్న దంసలాపురం రైల్వే బ్రిడ్జిని వెంటనే.
ఈ బ్రిడ్జి ఉండేది. ఈ బ్రిడ్జి ఉన్నప్పుడు చాలా గ్రామాలకి ఇటు నుంచి రవాణా సౌకర్యం ఉండేది. ఇది బంద్ అయిపోయిన తర్వాత నిర్మాణం జరగకుండా ఉన్నటువంటి పరిస్థితిలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాసులు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఈ కార్యక్రమాన్ని తొందరగా చేపట్టాలని చెప్పి ఈ అండర్ గ్రౌండ్ బ్రిడ్జిని నిర్మాణం చేయటం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాసులకి రవాణా సౌకర్యం ఉంటుందని చెప్పేసి కోరుతా ఉన్నాం. అందుకోసం కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యాన ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని తక్షణం కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చేసి నిర్మాణం చేపట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం. నిర్మాణం చేయనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ జీఎం గారి ఆఫీసును కూడా ముట్టడి చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, అదేవిధంగా పెన్షన్లు, ఇంకా 6 గ్యారంటీ పథకాలు ఏమి రానటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. తక్షణం మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీ పథకాలని అమలు చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే మేము అభివృద్ధి చేస్తా ఉన్నాం అని చెప్తా ఉన్నారు కదా, చెప్పినటువంటి దాంట్లో ఇది అనేక మందికి ఈ రైల్వే కట్ట దాటి రావటం వల్ల కూడా అనేక ప్రమాదాలు కూడా జరిగి ఒక ముగ్గురు నలుగురు మంది కూడా చనిపోవడం జరిగింది. కాబట్టి వెంటనే దీన్ని పరిగణనలోకి తీసుకొని ఏదైతే మీరు అండర్ బ్రిడ్జి ప్రారంభించారో పనులు, వాటిని వెంటనే పనులు ప్రారంభించి దీన్ని అందరికీ అందుబాటులోకి, ప్రజలకి అందుబాటులోకి తేవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మా పార్టీ తీసుకున్నట్టు నిర్ణయం ప్రకారంగా భవిష్యత్తులో ఈ కార్యక్రమం, ఈ యొక్క పనులు ప్రారంభం కాకపోతే రైలు రోకా కానీ అదేవిధంగా రైలు జిఎం ఆఫీస్ కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి మా నాయకులు చెప్పారు. దాని పద్ధతిలో మేము చేస్తామని చెప్పేసి అదేవిధంగా వెంటనే పనులు ప్రారంభించాలని చెప్పేసి తెలియజేస్తాము.
ఈ పక్కన బ్రిడ్జి పట్టడం వల్ల దీన్ని అండర్ గ్రౌండ్ బ్రిడ్జిగా చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి దోసలాపురం, అగ్రహారం కాలనీ ప్రాంతవాసులందరూ కాలినడకతో రావడానికి బ్రిడ్జి నుంచి చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. ఇవాళ సైకిల్ మీద పోయే వాళ్ళు, నడిచి వచ్చే వాళ్ళు, ఆటో వాళ్ళు చాలా ఇదిగా ఇబ్బంది పడతా ఉన్నారు. భవిష్యత్తు కాలంలో దీన్ని వెంటనే ఈ బ్రిడ్జిని నిర్మించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ఇచ్చి బ్రిడ్జిని నిర్మించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూములు, ఈ ఇందిరమ్మ పథకం, ఇందిరమ్మ ఇల్లుని కూడా సమగ్ర సర్వే చేయించి అందరికి వచ్చే విధంగా ఈ ప్రభుత్వం చూడాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తు కాలంలో ఈ బ్రిడ్జి పనులు చేపట్టకపోతే జిఎంఓని వీళ్ళందరినీ కలిసి ముట్టడిచ్చే కార్యక్రమం కూడా కమ్యూనిస్ట్ పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
రైతులు చాలామంది పిల్లలు ఇబ్బంది పడుతూ ఈ రీసెంట్లో ఒక నలుగురు ఐదుగురు రైలు వచ్చేది గమనించక చనిపోవడం, అది కాకుండా ఈ వర్షాకాలం వచ్చిందంటే ఆ డ్రైన్ వాటరు, రెయిన్ వాటర్తోనే దోమలు, పాములు నరకం అనుభవిస్తున్నాం. త్వరగా దీన్ని సాల్వ్ చేస్తే ఈ రైతులకైతేంది, పశువులకైతేంది, పిల్లలు పెద్దలు అందరికీ మేలు జరుగుతుంది.
దోమలు, తేళ్లు, అందువల్ల ఇక్కడ నుంచి అక్కడ కనీసం ఒక స్ట్రీట్ లైట్ కూడా లేదు మాకు. అక్కడి నుంచి ఇటు మాకు రావాల్సి వస్తే ఆటోలు కూడా రావు సరిగ్గా. ఇంకోటి ఏంటంటే ఒక్క స్ట్రీట్ లైట్ కూడా ఇక్కడ నుంచి అక్కడ మీరు గమనించండి, ఒక్క స్ట్రీట్ లైట్ కూడా లేదు కనీసం. చీకటి పడ్డాక మేము రావాలంటే మా సందులోంచి కాళ్ళు పాములు బొంగ కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఇది ఏదో ఒకటి ఖచ్చితంగా చేయాల్సిందే. దోమలు మాత్రం ఇక్కడిక్కడ చిన్నపిల్లలు, ఫ్యామిలీస్ అందరూ ఉన్నారు.
పిల్లలకు జ్వరాలు కూడా, జ్వరాలు వస్తున్నాయి దోమలు కుట్టి.
జ్వరాలు ఏంటి, డెంగ్యూ ఫీవర్స్ ఏంటి చాలా వచ్చాయి.
మరి పక్కనే ఇల్లులే మాకు,
మా పక్క పక్కనే ఇల్లులు కాబట్టి మీరు ఏదో ఒకటి చెయ్యాలి కంపల్సరీగా.
ఎవరు పట్టించుకోవట్లేదు అసలు.
ఎవరు ఒక్కళ్ళు కూడా పట్టించు, ఇంతమంది వస్తున్నారు కానీ ఒక్కళ్ళు కూడా మాట్లాడుతున్నారు, వెళ్తున్నారు. ఎవరు చేస్తారా అనేది మీరే ఆలోచించుకొని మా వర్క్.
వెళ్ళిపోతున్నారు.